రైట్ సో ఆల్ సెట్ నా విఆర్ గోయింగ్ టు క్రియేట్ అ ఫస్ట్ క్యాంపెయిన్ అన్నమాట సో ఇక్కడ గూగుల్ డాట్ కామ్ స్లాష్ యాడ్స్కి వెళ్ళినప్పుడు మనకి కన్సోల్ వస్తుంది ఇక్కడ క్రియేట్ అని ఉంది క్రియేట్ అ క్యాంపెయిన్ ఇక్కడ ఇది ఏం సెలెక్ట్ చేయొద్దండి క్రియేట్ అ క్యాంపెయిన్ వితౌట్ అ గోల్ అని చెప్పాలి సో గోల్ లేనంత మాత్రాన విఆర్ నాట్ డూయింగ్ ఎనీథింగ్ అని కాదు మనం మాన్యువల్ గా చేస్తాం సో ప్లీజ్ సెలెక్ట్ క్రియేట్ క్యాంపెయిన్ వితౌట్ గోల్ దాని తర్వాత మనకి చాలా నెట్వర్క్స్ ఉన్నాయి కదా యాజ్ ఎఫ్ డౌ మనం సెర్చ్ నెట్వర్క్ చేస్తాం సర్చ్ నెట్వర్క్ సెలెక్ట్ చేయండి తర్వాత ఇక్కడ కూడా వెబ్సైట్ విజిట్ ఫోన్ కాల్స్ యాప్ డౌన్లోడ్ ఆడుతుంది ఏం సెలెక్ట్ చేయద్దు మన క్యాంపెయిన్ నేమ్ మాత్రం ఇక్కడ రాయండి మనం ముందే ప్లాన్ చేసుకున్నాం కదా ఏం క్యాంపెయిన్ మన అకౌంట్ స్ట్రక్చర్ ప్రకారం ఓడిఎం టీ హైదరాబాద్ బెంగళూర్ వాట్ సర్వీసెస్ వీ హీవర్డ్స్ యాడ్ సో హైదరాబాద్ అని పేరు పెట్టాలనుకున్నాం కాబట్టి హైదరాబాద్ ని మళ్ళీ చెప్తున్నా ఇది పేరు మాత్రమే యాడ్ మాత్రం హైదరాబాద్ వెళ్ళదు లోపల సెట్టింగ్స్ ఉంటాయి ఆ సెట్టింగ్స్ లో లొకేషన్ సెలెక్ట్ చేసుకోవాలి తర్వాత వాడీ టు ఫోకస్ ఆన్ అంటే క్లిక్స్ అని పెట్టండి యాజ్ అఫ్ నో క్లిక్స్ ఏ ఉంటనే తర్వాత ఎంత పే చేస్తూ పర్ క్లిక్ అనేది ఇక్కడ బిడ్డింగ్ అనమాట ఈ బిడ్డింగ్ దగ్గర యాజ్ అఫ్ నో వంద రూపాయలు అని పెట్టండి లేటర్ ఐ టెల్ యూ అసలు ఏ కీవర్డ్ ఎంత పెడితే బాగుంటుంది ఇండస్ట్రీ రేట్స్ ఎంత ఉన్నాయి మనం ఎట్లా అనలైజ్ చేసుకోవాలనేది మీకు లేటర్ చెప్తా ఎవరైనా లైవ్ క్యాంపెయిన్ ఈ వీడియో చూసి లైవ్ క్యాంపెయిన్ చేసిన వాళ్ళు మాత్రం ఇట్లా చేయకండి నా వీడియోస్ మిగతావి చూసిన తర్వాత చేయండి యాజ్ అఫ్ నో వంద రూపాయలు అని పెట్టేశారు తర్వాత ఇంక ఇంకేం సెలెక్ట్ చేసుకోకండి నెక్స్ట్ ఆ ఈ నెట్వర్క్స్ కూడా ఇట్లే ఉండాలని తెచ్చిన తర్వాత బై డిఫాల్ట్ మన యాడ్ అనేది గూగుల్లో కనిపిస్తుంది ఇది ఇంపార్టెంట్ ట్రూ వరల్డ్ యాడ్ కనిపిస్తుంది అట్లా కాదు మనకు హైదరాబాద్ మాత్రమే యాడ్ రక్ కావాలి సో ఇక్కడ హైదరాబాద్ అని టైప్ చేయండి హైదరాబాద్ వెళ్ళిపోతుంది ఇంకొకటి అండి కొన్ని కొన్ని బిజినెస్ కి ఇప్పుడు ఒక డెంటల్ హాస్పిటల్ ఉంది అనుకోండి డెంటల్ హాస్పిటల్ యాడ్ త్రూఅవుట్ హైదరాబాద్ కనిపించింది అనుకో హైదరాబాద్ లో వనస్థైలపురంలో ఉన్నవాడు గచ్చిపల్లికి పోయి డెంటల్ ట్రీట్మెంట్ చేయించుకుంటాడు అంత దూరం బోర్డు ఒక ఫిజియోథెరపీ చేసుకున్నవాడు కూడా అంత దూరం బోర్డు అనమాట కాబట్టి త్రూఅవుట్ హైదరాబాద్ కరెక్ట్ కాదు నా డిచితమాట ట్రైనింగ్ అంటే ఎక్కడెక్కడి నుంచి వస్తారు సో వన్స్ దే కమ్ టు నో దట్ ట్రైనర్ మంచి మంచిగా చెప్తాడు అంటే ఎక్కడ నుంచి వస్తారు డాక్టర్ అయినా అంతే కానీ కొత్త కంపెనీ పెట్టిన నువ్వు వంట ఎవరికి తెలియనప్పుడు ఎవరు రాడు అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ అడ్వాన్స్ సెర్చ్ అని ఉంటుంది ఇక్కడ రేడియస్ టార్గెటింగ్ ఉంటుందండి నువ్వు ఎన్ని కిలోమీటర్ రేడియస్ అనేది మెన్షన్ చేయండి ఫైవ్ కిలోమీటర్స్ అరండింగ్ టు యువర్ ప్లేస్ నీ ప్లేస్ ఏంటి ఆ మెన్షన్ చే పంజాగుట్ట చూడండి ఇది యాజ్ ఆఫ్ నో హైదరాబాద్ మొత్తం కదా చేస్తే యాడ్ అనేది పంజాగుట్ట అమీర్పేట్ బేగంపేట్ బంజారాయిల్స్ మీద పట్టం వీళ్ళకి మాత్రమే కనిపిస్తుంది మిగతా ఇలా ఎవరికి కనిపించదు వాళ్ళు గూగుల్లో సర్చ్ చేసిన వాళ్ళు కనిపితే గూగుల్ వీళ్ళు సర్చ్ చేసిన వీళ్ళకి మాత్రమే యాడ్ కనిపిస్తుంది ఇంత కస్టమైజేషన్ ఆప్షన్ కూడా ఉంటుంది అనమాట ఓకే ప్రస్తుతానికంటే నేను త్రూ హైదరాబాద్ పెట్టేస్తాను తర్వాత లాంగ్వేజెస్ అండి లాంగ్వేజెస్ అంటే సెలెక్ట్ ద లాంగ్వేజెస్ యువర్ కస్టమర్ స్పీక్ అంటే తెలుగు మాట్లాడేటువంటి నీ యాడ్ కనిపించాలా ఇంగ్లీష్ మాట్లాడేటువంటి నీ యాడ్ కనిపించాలా హిందీ మాట్లాడేటువంటి కనిపించాలి ఆ ఆప్షన్ కూడా ఉంటుంది గూగుల్కి ఎట్లా తెలిసిపోయి నువ్వు తెలుగు మాట్లాడతావా ఇంగ్లీష్ మాట్లాడతావా అంటే నీ గూగుల్లో పెట్టిన సెట్టింగ్ గూగుల్ కొందరి మన పేరెంట్స్ కానీ ఇంకేమైనా కొంచెం ఏజ్ పెద్ద వాళ్ళు చూస్తే ఇది ముయ్యండి తెరవండి అని వీళ్ళది తెలుగు అనిపిస్తారు డైరెక్ట్ తెలుగు లాంగ్వేజ్ సెట్ ఏంటిది అంటే వీడు గూగుల్లో ఈ సెట్టింగ్స్ పెట్టుకున్నాడు అంటే వీటి తెలుగు ఇష్టమని అర్థం అనమాట వాళ్ళకు యాడ్ రన్ చేయొచ్చు లాంగ్వేజ్ బేస్డ్ కూడా మనం రన్ చేయొచ్చు ఒక చిన్న ఎగ్జాంపుల్ అండి చిన్న ఎగ్జాంపుల్ మన టార్గెట్ ఏంటంటే బెంగళూరులో ఉన్న తెలుగు స్టూడెంట్స్ కి తెలుగు పీపుల్ కి మనం యాడ్ రన్ చేయాలి అనుకోండి ఏదో ఒక మూవీ ప్రమోషన్ ఉంది అనుకోండి బెంగళూరు ఉన్న తెలుగు పీపుల్కి రన్ చేయాలనుకో అప్పుడు గా ఏంటి టార్గెట్ బ్యాంగ్లూర్ లాంగ్వేజ్ తెలుగు అయిపోయింది అప్పుడు కన్నడ కి పంపించదు కాదు వాళ్ళకే టార్గెట్ చేసిన పంపించచ్చు ఇలా వాడుకోవచ్చు బట్ నా డిజిటల్ మార్కెటింగ్ ఏంటంటే డిజిటల్ మార్కెటింగ్ నేర్చుకోవాల్సిన స్టూడెంట్ వాడు లో ఉన్నా బెంగళూరులో ఉన్నా వాళ్ళ సెట్టింగ్స్ ఇంగ్లీష్ అనే ఉంటాయి కాబట్టి లెట్ బిల్డ్ ఇంగ్లీష్ ఇఫ్ యూ వాంట్ యాడ్ యూ నాట్ తెలుగు తెలుగు వెల్ ఓకే ఇంగ్లీష్ ఉంది కదా మల్టిపుల్ లాంగ్వేజ్ కూడా యాడ్ చేసుకోవచ్చు ఒకప్పుడు ఈ ఆప్షన్ లేకుండా అండి ఇప్పుడు యాడ్ చేసింది వాడు చాలా లాంగ్వేజెస్ ఉన్నాయి ఇగో తెలుగు కూడా యాడ్ చేసుకోవచ్చు సో ఇంగ్లీష్ పీపుల్ కి తెలుగు టు యూ ఇంకా ఈ ఆప్షన్స్ ఏం సెలెక్ట్ చేయకండి నాట్ రిక్వైర్డ్ ఈ ఆడియన్స్ ఆప్షన్స్ స్టేజ్ నాట్ రిక్వైర్డ్ నెక్స్ట్ మన మన స్ట్రక్చర్కి వచ్చిద్దాం ఇగో క్యాంపెయిన్ అయిపోయింది అకౌంట్ అయిపోయింది క్యాంపెయిన్ అయిపోయింది ఇప్పుడు ఈ క్యాంపెయిన్ లో యాడ్ గ్రూప్స్ క్రియేట్ చేయాలి మనం డిజిటల్ మార్కెటింగ్ డేటా సైన్స్ బిగ్ డేటా సో యాడ్ గ్రూప్ వచ్చిందండి ఇక్కడ ఇక్కడ చూడండి మల్టిపుల్ యాడ్ గ్రూప్స్ లేదండి ఎట్ ఎ ఒకటే యాడ్ గ్రూప్ దాని తర్వాత మళ్ళీ మీరు ఫ్యూచర్ లో కావాల్సి యాడ్ చేసుకోండి అంతే ఒకటేసారి ఏమైపోయింది స్ట్రక్చర్ ఈ విధంగా వచ్చేసింది ఇలా వచ్చేసింది దాని తర్వాత ఈ యాడ్ గ్రూప్ ఈ కీవర్డ్స్ యాడ్స్ ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ లెవెల్కి పోతుంది సో యాడ్ గ్రూప్ కి రాద్దాం యాడ్ గ్రూప్ పేరు ఏం పెట్టామంటారు ఐడియా మార్కెటింగ్ సో డిజిటల్ మార్కెటింగ్ అని పెట్టా షార్ట్ కట్ పెట్టిన సరే మీరు మొత్తం సరే డిజిటల్ మార్కెటింగ్ ఇప్పుడు కదా కీవర్డ్స్ రాయాల్సి ఏ కి యాడ్ రన్ చేయాలి ఇది చాలా పెద్ద టాపిక్ అండి ఇందులో బ్రాడ్ మ్యాచ్ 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 ఎగ్జాక్ట్ ఫ్యూచర్ లో నేర్పిస్తా యాజ్ అఫ్ నో కొన్ని కీవర్డ్స్ రాస్తున్నా మీరు మీకు ఇబ్బంది అయినప్పుడు ఒక డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ ఇన్ హైదరాబాద్ అని కొట్టండి చూడండి మీకు ఎన్ని కీవర్డ్ ఐడియాస్ వస్తున్నాయి ఇందులో ఐదారు కాపీ చేసి పెట్టుకోండి అంతే డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ అని హైదరాబాద్ ఒక కీవర్డ్ కదా రీసెర్చ్ చేస్తారు దాని తర్వాత ఇక్కడ ఇక్కడ వచ్చేస్తున్నాయి అమీర్ పేట్ అని డిజిటల్ మార్కెటింగ్ ఇన్స్టిట్యూట్ ఇన్ హైదరాబాద్ అని కెన్ వీ టార్గెట్ డిజిటల్ మార్కెటింగ్ జాబ్స్ ఇన్ హైదరాబాద్ ఈ కీవర్డ్ టార్గెట్ చేయొచ్చండి మనం ఎందుకు చేయొద్దు కోర్స్ నేర్చుకున్నప్పుడు జాబ్ రిక్వైర్మెంట్ ఓకే ఇది టార్గెట్ చేయొచ్చు డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ అనేది డిజిటల్ కోర్స్ అన్నాడు అంటే వాడు నేర్చుకుంటాడా నేర్చుకోడా అర్థం అయితే లేదు అంటే పెద్ద కంపెనీస్ చేయొచ్చు అండి చిన్న కంపెనీస్ మాత్రం చేయొద్దు అండి చిన్న కంపెనీస్ కి చాలా కష్టం ఎందుకంటే పర్ క్లిక్ వంద రూపాయలు అవుతుందండి ఎందుకు అన్ని పైసలు కొట్టుకోవాలి ఇంకో మీకు ఇక్కడ కూడా వచ్చేసినవి ఇంకోటి ఫ్రీ డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ ఈ కీవర్డ్ టార్గెట్ చేస్తారా అండి మీరు లేదు కదా సో కాబట్టి చూసి ఆలోచన చేయాలి మీరు బ్లైండ్ గా ఎక్కువ అటెన్షన్ ఇవ్వాల్సింది ఇక్కడనే అండి సో డిజిటల్ మార్కెటింగ్ కోర్స్ ఇన్ హైదరాబాద్ డిజిటల్ మార్కెటింగ్ ట్రైనింగ్ ఇన్ హైదరాబాద్ తర్వాత డిజిటల్ మార్కెటింగ్ క్లాసెస్ ఇన్ హైదరాబాద్ అని ఒక మూడు కీవర్డ్స్ నేను టార్గెట్ చేస్తున్నాను ఇనిషియల్ గా త్రీ టు ఫైవ్ కీవర్డ్స్ వాడండి తర్వాత మీరు పెంచండి ప్రస్తుతానికి ఇది చాలు ఓకే కీవర్డ్స్ రన్ చేసినాం ఫైనల్ గా యాడ్ కాపీ అండి ఇది కదా ఇంపార్టెంట్ సో మీ వెబ్సైట్ లో డిజిటల్ మార్కెటింగ్ సంబంధించిన పేజ్ ఉంటుంది కదా ఆ పేజ్ ని ఇక్కడ పేస్ట్ చేయండి అనుకోట మీ వెబ్సైట్ లో డిజిటల్ మార్కెటింగ్ ఉంది డేటా సైన్స్ ఉంది బిగ్ డేటా ఉంది ప్రతిదానికి హోమ్ పేజ్ ఇవ్వద్దు కదా ఏ పేజ్ కావాలో ఆ పేజ్ లింక్ ఇవ్వండి ప్రస్తుతం నేనైతే ఓడిఎం టీ ఇస్తున్నాను ఈ డిస్ప్లే పాత్రను వదిలేసేయండి తర్వాత యాడ్ కాపీ అండి ఇక్కడ చూడండి ఈ కీవర్డ్ యాడ్ రన్ అవుతుంది కదా ఇది యాడ్ టెక్స్టాడ్ యాడ్ ఈ టెక్స్ట్ ఎలా ఉంటుంది అంటే ఇట్ కన్సిస్ట్ ఆఫ్ హెడ్ లైన్ వన్ హెడ్ లైన్ టూ డిస్క్రిప్షన్ లైన్ వన్ డిస్క్రిప్షన్ లైన్ టూ బేసిక్ గా ఇంత ముందు ఇలానే ఉండేది హెడ్ లైన్ వన్ థర్టీ క్యారెక్టర్స్ ఉంటుంది అండి హెడ్ లైన్ టూ కూడా థర్టీ క్యారెక్టర్స్ ఫైవ్ క్యారెక్టర్స్ ఉండే థర్టీ బై తర్వాత డిస్క్రిప్షన్ లైన్ వన్ నైన్టీ క్యారెక్టర్స్ ఉంటుంది డిస్క్రిప్షన్ లైన్ టూ నైన్టీ క్యారెక్టర్స్ ఉంటుంది ఇది అండి అయితే ఇప్పుడు ఏం చేశారంటే ఈ హెడ్డింగ్ లైన్ వన్ ని హెడ్డింగ్ లైన్ త్రీ హెడ్డింగ్ లైన్ ఫోర్ హెడ్డింగ్ లైన్ ఫైవ్ ఈ విధంగా హెడ్డింగ్ లైన్ ఫిఫ్టీన్ ఇచ్చారండి అంటే మీరు ఫిఫ్టీన్ హెడ్ లైన్స్ ఇవ్వాలి ఫిఫ్టీన్ హెడ్ లైన్స్ ఇస్తే ఏవే రెండు మాత్రమే వాడు తీసుకుంటాడు హెచ్ వన్ హెచ్ టూ అని తీసుకోవచ్చు హెచ్ టూ హెచ్ త్రీ అన్న హెచ్ త్రీ హెచ్ ఫోర్ ఆర్ హెచ్ ఫోర్ హెచ్ ఫిఫ్టీన్ తీసుకుంటాడు అనమాట అంటే వాడు ప్రయోగాలు చేస్తుంటాడు అనమాట ఏది పెడితే కస్టమర్ క్లిక్ చేస్తుందని ప్రయోగం చేస్తాడు అనమాట దీనే రెస్పాన్సివ్ సర్చ్ యాడ్ అంటారు రెస్పాన్సివ్ సర్చ్ యాడ్ ఎవరైతే పదిహేను లైన్స్ ఇచ్చాడో వాడు ఏమంటాడంటే ఆ నీ యాడ్ స్ట్రెంత్ చాలా బాగుంది రాబోయే అని కాంప్లిమెంట్ ఇస్తాడు ఇది యాడ్ స్ట్రెంత్ ఇన్కంప్లీట్ కదా మెల్లమెల్ల ఇస్తాడు అనమాట సో మీరు చేయాల్సిన పని ఏంటంటే దీన్ని పట్టించుకోకండి ఇప్పుడు మనం వాడిని ఇంప్రెస్ చేయాల్సిన అవసరం లేదు మన కస్టమర్ని ఇంప్రెస్ చేయాలి గూగుల్లో ఇంప్రెస్ చేయనిక కాదు ఎందుకు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పదిహేను లైన్స్ రాయాలంటే మనం అలా కాదు చేయొచ్చు కానీ చాలా మంది ఏం చేస్తారంటే ఒక నాలుగు హెడ్ లైన్స్ బాగా రాస్తారు మిగతా హెడ్ లైన్స్ వచ్చే వరకు ఎట్లా పడితే అట్లా రాస్తారు కాబట్టి మనకు వేస్ట్ అయిపోతుంది నేనేం చెప్తున్నా అంటే మూడు ఫోకస్ చేయండి హెడ్ లైన్ వన్ లైన్ టూ హెడ్ లైన్ త్రీ మాత్రం చాలా గట్టిగా ఉండాలి మిగతా రాయకుండా పర్లేదు నీకు ఆ స్ట్రెంత్ పూర్ణ వస్తుంది పర్లేదు ఐ డోంట్ కేర్ దానివల్ల నీ డబ్బులు ఏం లాస్ కాదండి గూగుల్ చెప్తుండు నేను ఏమంటా ఫస్ట్ ఆఫ్ ఆల్ గూగుల్ మాట వినకే వినకని చెప్తాను కాబట్టి వాడిని కేర్ చేయకండి నెక్స్ట్ డిస్క్రిప్షన్ లైన్ వన్ డిస్క్రిప్షన్ లైన్ టు ఇవినే కదా కెచ్ చూడండి హెడ్ లైన్స్ ఫిఫ్టీన్ ఈ డిస్క్రిప్షన్స్ కూడా ఫోర్ ఇయర్ ఫోర్ ఇఎం అని చెప్తుండు టూ ఇయర్ చాలు ఏం అవసరం లేదు హెడ్ లైన్ వన్ హెడ్ లైన్ టు ఎట్ లైన్ త్రీ మూడు ఇవ్వండి డిస్క్రిప్షన్ లైన్ వన్ డిస్క్రిప్ రెండు ఇవ్వండి చాలు ఓకే ఓకే హెడ్ లైన్స్ రాస్తున్నా నేను అయితే ఇది ఎందుకు అనేది చెప్దాం ఈ యాడ్ కాపీకి మనం ఎందుకు అంత ఇంపార్టెంట్ చేయాలన్నది వీళ్ళు చెయ్యాలి డిజిటల్ మార్కెటింగ్ బోర్డ్ హైదరాబాద్ అబ్జర్వ్ చేశాను అది ఇక్కడ యాడ్ కనిపిస్తుంది చూడండి మీరు అందరూ నాలుగు యాడ్లు కనిపిస్తున్నాయండి ఫస్ట్ యాడ్ వచ్చేసి హ్యాష్ వన్ నెంబర్ వన్ డిజిటల్ మార్కెట్ చూడండి హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ అన్నాడు సెకండ్ కూడా హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ ప్రైజ్ గ్యారంటీ అన్నాడు తర్వాత డిజిటల్ మార్కెటింగ్ ప్రోగ్ అంటారు అదేందు అందులో తర్వాత ఒక ఒక యూనివర్సిటీ గురించి మాట్లాడుతుండ్రో విత్ సర్టిఫికేట్ కూడా ఐలైట్ చేస్తుంది అయితే ఆడియన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటారండి ఒక స్టూడెంట్ ఒక బీటెక్ స్టూడెంట్ సర్చ్ అనుకో ఆయన కావాల్సిన జాబే కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ దీనే క్లిక్ చేస్తాడు ఓకే ఒక స్టూడెంట్ ఏమంటాడు అంటే ఆయనకు ప్రైస్ ప్రాబ్లం ఉందనమాట ఆయన కొంచెం తక్కువ ప్రైజ్ చూడాలనుకో కాబట్టి అప్పుడు ఈయన ఆయన కళ్ళు దీనికి వెళ్ళిపోతాయి అంటే ఈయన బిడ్డింగ్ ఎక్కువ పెట్టి టాప్ లో ఉన్నా కూడా జనాలు దీన్ని క్లిక్ చేస్తారు అనమాట హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ ప్రైస్ గ్యారెంటీ అనేది సో కాబట్టి యాడ్ టాప్ లో ఉన్న క్లిక్స్ వస్తాయని అనుకోవద్దు నీ నీ యాడ్ కాపీ మంచిగా ఉంది అనుకో నువ్వు థర్డ్ లో ఉన్నా కూడా క్లిక్ చేస్తారండి థర్డ్ ఫోర్త్ లో ఉన్నా కూడా నీకు క్లిక్ చేస్తారు ఇప్పుడు ఫోర్త్ లో ఉన్నాడు ఒక వర్కింగ్ ప్రొఫెషనల్ ఉన్నాడు ఆయన సర్టిఫికేట్ చాలా ఇంపార్టెంట్ సో ఆయన దీన్ని క్లిక్ చేస్తాడండి అండి ఫోర్త్ లో ఉన్నా క్లిక్ చేస్తారు ఎందుకంటే జనాలు కొంచెం టెన్ టు ట్వంటీ పర్సెంట్ పీపుల్ బ్లైండ్ గా ఫస్ట్ క్లిక్ చేస్తారు కానీ కొంత థర్టీ పర్సెంట్ పీపుల్ ఉంటారు వాళ్ళు రీసెర్చ్ మెంటాలిటీ ఉంటారు వాళ్ళు ఏదైతే క్లిక్ చేయరు వాళ్ళు అబ్జర్వ్ చేస్తారు థింక్ ద టైమ్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ అప్పుడు వాళ్ళు క్లియర్ గా దీనిపైనే ఫిల్ చేస్తారు అన్నమాట కాబట్టి యాడ్ కాపీ మీ టార్గెట్ ఆడియన్స్ ని ఎవరిని టార్గెట్ చేస్తున్నో ఆలోచన చేసి గా రాయండి టేక్ యూర్ ఓన్ టైం అండ్ సో నేనైతే జాబ్ గురించే ఫోకస్ చేస్తున్నా కాబట్టి డిజిటల్ హైదరాబాద్ అంతకంటే ఇక్కడ చూడడం థర్టీ క్యారెక్టర్స్ అండి ఇంకేమైనా రాస్తే రెండో నాకు కాబట్టి డిజిటల్ మార్కెటింగ్ పోర్ట్స్ హైదరాబాద్ ఇక్కడ నీ టాలెంట్ ఏంటంటే నీకు లిమిట్ ఇచ్చాడండి ఆ లిమిట్ లోనే నువ్వు రాయాలి యాడ్ కాపీ దట్ ఈస్ ద ఛాలెంజ్ ఓకే రైట్ ఓకే నెక్స్ట్ ఇక్కడ ఏం చేస్తారంటే హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ ప్రోగ్రామ్ మీరు ఇంకొకటి అబ్జర్వ్ చేస్తే ఈ యాడ్ లో అన్నిట్లో ఒక క్వాలిటీ ఉంటుంది చూడండి ఈ ఫస్ట్ లెటర్ చూసారా డిఎంఐ క్యాపిటల్ పెడతారండి స్మాల్ ఉంటే బాగుండదు అనమాట అంటే క్యాపిటల్ ఈజ్ ఆల్వేస్ ఇక్కడ ఈ ఫ్రమ్ అన్నది ఎఫ్ ఉంటే కూడా కొంచెం ఎట్లా అనిపిస్తుంది నాకైతే ఎట్లా అలవాటు అయిపోతుంది అంటే నార్మల్ టెక్స్ట్ రాస్తుంటే కూడా నేను ప్రతి వర్డ్ క్యాపిటల్ చేస్తున్నాను బికాస్ ఆమ్ అడ్వర్టైజర్ సో ఆల్వేస్ గుడ్ టు హ్యావ్ అ ఫస్ట్ లెటర్ క్యాపిటల్ అది అలవాటు చేసుకోవాలి యాడ్ కాపీ మీరు ఎక్కడ కోసం మీరు బయటకు వెళ్తున్నప్పుడు మీకు కింద నుంచి వెళ్తున్నప్పుడు మెట్రో పిల్లర్స్ కి చాలా యాడ్స్ కనిపిస్తాయి చూడండి అబ్జర్వ్ చేయండి మీరు న్యూస్ పేపర్ అబ్జర్వ్ చేస్తే కూడా ఇదే ఫార్మాట్ వాళ్ళు మెయింటైన్ చేస్తారు అనమాట హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ ప్రోగ్రామ్ తర్వాత వర్క్ ఆన్ లైవ్ ప్రాజెక్ట్ అందరు ఓకే వర్క్ ఆన్ మీరు ఇక్కడ చూసారు కదా ఆటోమేటిక్ గా అది మార్చేసుకుంటుంది చూడండి ఈ త్రీ హెడ్ లైన్స్ ని మార్చుకుంటుంది వర్క్ ఆన్ లైఫ్ ప్రాజెక్ట్ అని వస్తుంది జాబ్ గ్యారెంటీ ప్రోగ్రామ్ ఒకవేళ మీ హెడ్ లైన్స్ చిన్న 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 ఉన్నాయను మూడింటిని డిస్ప్లే చేస్తుంది ఇప్పుడు నేను ఏమనుకుంటున్నా అంటే ఇక్కడ పిన్ ఉంటుందండి ఒకవేళ మీరు చాలా ఇచ్చారు అనుకోండి దేని మీరు మాండేటరీగా చూడాలంటే ఇక్కడ పిన్ అనే ఆప్షన్ ఉంటుంది క్లిక్ చేసి నాకు ఇది కంపల్సరీ ఫస్ట్ పొజిషన్ లో చూపించాలి లేదంటే వాడు మారుస్తుండే మొత్తం కాబట్టి ఇది ఫస్ట్ పొజిషన్ లో దానిపించాలి షో ఓన్లీ ఇన్ ఫస్ట్ పొజిషన్ సెకండ్ హండ్రెడ్ పర్సెంట్ జాబ్ అనేది ఐ ఇట్ ఇన్ సెకండ్ పొజిషన్ తర్వాత వర్క్ ఆన్ లైవ్ ప్రాజెక్ట్ అనేది థర్డ్ పొజిషన్ లో దానిపించాలి అంత చూడండి మూడే ఉన్నాయి హెచ్ వన్ హెచ్ డో హెచ్ ఇంకోటి ఆప్షన్ లేదు ఇప్పుడు మనది ఫిక్స్ అయిపోతుంది కాకపోతే ఇప్పటికే వర్క్ ఆన్ లైవ్ ప్రాజెక్ట్ అనేది స్పేస్ సరిపోతలేదు కాబట్టి ఇక చూపిస్తలేదు డెస్టాప్ లేకుందో డెస్క్ టాప్ ఉంది సో అందుకే సేమ్ చేద్దాము లైవ్ లైవ్ ప్రాజెక్ట్స్ స్టడీస్ ఏమైనా స్పేస్ ఉంటే అది ఇచ్చేస్తుంది ఓకే చూడండి యాడ్ స్ట్రెంత్ పూర్ ఉంది బట్ నేను అస్సలు కేర్ చేయను యాడ్ స్ట్రెంత్ గురించి నాకు కావాల్సింది నేను చెప్పాల్సిన మెసేజ్ అనేది డెలివర్ అవుతుందా లేదా అనేది ఇంపార్టెంట్ ఓకే అండి త్రీ అండ్ హాఫ్ నెక్స్ట్ డిస్క్రిప్షన్ ఆల్ ఆఫ్ అయితే టైటిల్స్ చాలా ఇంపార్టెంట్ అండి కస్టమర్ ఎప్పుడు కూడా టైటిల్ ని అబ్జర్వ్ చేస్తాడు డిస్క్రిప్షన్వ్ చేయడు ఈ డిస్క్రిప్షన్ అబ్జర్వ్ టైటిల్ చాలా ఓకే సో డిస్క్రిప్షన్ కూడా పెట్టేసాను మీకు రైట్ సైడ్ ప్రివ్యూ వచ్చేస్తుంది ఓకే టూ చాలు ఇంకా మిగతా డిస్క్రిప్షన్స్ రావట్లేదు అంతే ఇంకేం యాడ్ చేయకండి ఇవన్నీ ఏం యాడ్ చేయకండి డన్ అండి సో ఇక్కడ మనం చేసినదల్ల అయ్యింది ఏంటంటే క్యాంపెయిన్ లో క్యాంపెయిన్ ఒక్క యాడ్ గ్రూప్ లో కీవర్డ్స్ యాడ్ పాట అయిపోయిందండి తర్వాత నెక్స్ట్ టైం కొట్టాలి నెక్స్ట్ టైం కొడితే ఎన్ని పైసలు పెడతావు నువ్వు మన ఇంతవరకు మనం మాట్లాడింది ఏంది సిపిసి ఎంత అని చెప్తాం సిపిసి ఎంత పెట్టామండి మనం వంద రూపాయలు పెట్టినా ఎన్ని పైసలు పెడతా రోజుకి మనం చెప్పాలి కదా అంటే సిపిసి వంద రూపాయలు పెట్టామంటే మీద ఒక డైలీ బడ్జెట్ ఉంటుంది ఇక్కడ డైలీ బడ్జెట్ ఒక వెయ్యి రూపాయలు అనుకోండి ఎన్ని ఫిక్స్ వస్తాయండి ఫిక్స్ వస్తాయి అంటే డైలీ బడ్జెట్ థౌసండ్ నేను డైలీ బడ్జెట్ థౌసండ్ పెట్టానంటే నీకు టెన్ క్లిక్స్ వస్తాయి టెన్ క్లిక్స్ అయిపోయిన నీ యాడ్ అయిపోతుంది మళ్ళీ నెక్స్ట్ డే ట్వల్వ్ ఓ క్లాక్ మళ్ళీ స్టార్ట్ అవుతుంది సో డైలీ బడ్జెట్ అనేది క్లయింట్తో తో మాట్లాడి ఎంత అఫోర్డ్ చేయగలుగుతా దాన్ని బట్టి పెట్టేసాడు కానీ నీ సిపిసి వంద రూపాయలు నీ డైలీ బడ్జెట్ యాభై రూపాయలు పెట్టినా వర్కౌట్ కాదు ఎప్పుడు కూడా నీ డైలీ బడ్జెట్ సిపిసికి మల్టిపుల్ ఉండాలి ఎంత ఉండాలి నెక్స్ట్ అయిపోయిందండి క్యాంపెయిన్ అయిపోయింది టోటల్ క్యాంపెయిన్ క్రియేషన్ అయిపోయింది సో ఇక్కడ యువర్ క్యాంపెయిన్ ఇస్ రైట్ టు పబ్లిష్ చెప్తుండు క్యాంపెయిన్ పేరు హైదరాబాద్ సర్చ్ క్యాంపెయిన్ నీ బిడ్డింగ్ ఏంది క్లిక్స్ కావాలనుకుంటున్నావు గూగుల్లో నీ యాడ్ కనిపిస్తుంది హైదరాబాద్ ఏరియాలో కనిపిస్తుంది యాడ్ ఇంగ్లీష్ అండ్ తెలుగును టార్గెట్ చేస్తున్నావు టోటల్ మూడు కీవర్డ్లు పెట్టిన ఒక యాడ్ క్రియేట్ చేసిన పర్ డే థౌసండ్ పబ్లిష్ పబ్లిష్ ఇది మన క్యాంపెయిన్ సో మీరు ఒక్కసారి అయిపోయిన తర్వాత ఈ ఈ లోగో పైన క్లిక్ చేయండి క్లిక్ చేస్తే డాష్ బోర్డ్ మన రియల్ గా బడ్జెట్ పెట్టమనుకోండి ఇది నంబర్స్ కూడా కనిపిస్తుంది ఇప్పుడు మీరు ఏం అంటే మళ్ళీ లెఫ్ట్ సైడ్ క్యాంపెయిన్ ని సెలెక్ట్ చేసుకోవాలి మనం క్రియేట్ చేస్తుంది ఈ క్యాంపెయిన్ హైదరాబాద్ అయితే నువ్వు బెంగళూరు క్యాంపెయిన్ క్రియేట్ చేయాలంటే ఇక్కడనే ప్లస్ సింబల్ ఉంటుంది మళ్ళీ ప్లస్ కొట్టేసి న్యూ క్యాంపెయిన్ అంటే బెంగళూరు క్యాంపెయిన్ క్రియేట్ అయిపోతుంది అది చేసుకోవచ్చు నెక్స్ట్ ఈ క్యాంపెయిన్ పైన క్లిక్ చేస్తే నెక్స్ట్ ఏం చేస్తుంది యాడ్ గ్రూప్ లెవెల్ వెళ్తుంది యాడ్ గ్రూప్ లో మనం డిజిటల్ మార్పు కూడా చేసుకోవచ్చు ఇక ప్లస్ కొట్టాలి కొట్టేస్తే ఇంక్వైర్డ్ అవుతుంది ఏని క్వశ్చన్స్ ఓకే సో ఇక్కడ యాడ్ గ్రూప్ 2 ఉంది చూడండి డిజిటల్ మార్కెటింగ్ అయిపోయింది డేటా సైన్స్ దీనికి సంబంధించిన కీవర్డ్స్ రాయాలి డేటా సైన్స్ కోర్సెస్ ఇన్ హైదరాబాద్ ఓకే డేటా సైన్స్ ట్రైనింగ్ ఇన్ హైదరాబాద్ దీని గురించి ఒక సెపరేట్ క్లాస్ ఉంది కీవర్డ్స్ ఎలా చేయాలన్నది ఓకే సెవెన్ కంటిన్యూ ఇక్కడ యాడ్ క్రియేట్ చేయాలి మళ్ళీ సేవ్ ఇంత మనం టెక్స్ట్ యాడ్ చూస్తాం కదా ఆ టెక్స్ట్ యాడ్ మళ్ళీ క్రియేట్ చేయాలి నీ వెబ్సైట్ లింక్ ఏంటి ఇక్కడ ఏమేమి రాస్తావు ఇక్కడ డేటా సైన్స్ గురించి రాస్తావు ఓకే నేను రాయట్లేదు రాయాలి డన్ అని కొట్టి సెవెన్ కంటిన్యూ పెట్టాడు సో ఇప్పుడు ఏమైపోయింది మనకు ఈ డేటా సైన్స్ యాడ్ గ్రూప్ కీవర్డ్ కూడా అయిపోయింది మళ్ళీ ఇంకో యాడ్ గ్రూప్ ని తయారు చేయాలి ఓకే ఇంకోటి క్లిక్ చేస్తే అయిపోతుంది డన్ నేనేం చేయట్లేదు తర్వాత ఈ మీరు ఎప్పుడైనా ఈ డిజిటల్ మార్కెట్ యాడ్ గ్రూప్ క్లిక్ చేసిన అనుకోండి నెక్స్ట్ లెవెల్కి అవుతుంది సో అకౌంట్ లోకి వచ్చినప్పుడు నీ క్యాంపెయిన్ డీటెయిల్స్ అన్ని కనిపిస్తుంది క్యాంపెయిన్ క్లిక్ చేస్తే యాడ్ గ్రూప్ లెవెల్ పోతుంది యాడ్ గ్రూప్ క్లిక్ చేస్తే కీవర్డ్ లెవెల్కి అవుతుంది కీవర్డ్ క్లిక్ చేస్తే ఏం కాదు అదే లాస్ట్ ఇగో డిజిటల్ మార్కెట్ క్లిక్ చేసినప్పుడే కీవర్డ్ వచ్చినాయి అయితే కీవర్డ్స్ మనం మూడే రాస్తాం ఇంకా రావాలంటే ఇక్కడ ప్లస్ సింబల్ కొట్టేస్తే కీవర్డ్స్ కొత్తవి యాడ్ చేసుకోవచ్చు నీ యాడ్ చూడాలంటే లెఫ్ట్ హ్యాండ్ సైడ్ యాడ్స్ అండ్ అసెట్స్ అంటే ఇక నీ యాడ్ చూడండి మనం చేసిన యాడ్ మనం చేసే ప్రతి ఆడు రివ్యూకి వెళ్తుంది ఎందుకంటే టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి అంటే పీపుల్ హే ట్రేడ్ గురించి కానీ పాలిటిక్స్ గురించి కానీ ఇంకా అడల్ట్ కంటెంట్ గురించి ఏ టాపిక్ అన్నా రాయొచ్చు అనమాట కాబట్టి మాన్యువల్ గా రివ్యూ చేసుకొని అది ఎంత బాగుంటేనే అప్రూవ్ చేస్తారు అనమాట కైండ్ ఆఫ్ కంటెంట్ ఉన్నా కూడా ఇంకా ఎప్పుడన్నా వేరే వాళ్ళ బ్రాండ్ ఇప్పుడు నేను సర్టిఫికెట్స్ అని మాట్లాడా కానీ గూగుల్ సర్టిఫికేట్ అనకూడదు ఎందుకంటే గూగుల్ అనేది నా ట్రేడ్ మార్క్ కాదు ఎప్పుడైనా ట్రేడ్ మార్క్ వాడారనుకోండి రిజెక్ట్ అయిపోతుంది తర్వాత ఫస్ట్ లెటర్ క్యాపిటల్ కానీ మొత్తం క్యాపిటల్ రాస్తే కూడా రిజెక్ట్ అయిపోతుంది టూ మెనీ స్పేసెస్ టూ మెనీ స్పెషల్ క్యారెక్టర్స్ చేస్తే కూడా పోతుంది మీకు డిసప్రూవ్ అయినప్పుడు డిసప్రూవ్ రీజన్ చెప్తాడు వన్ అవర్ లో తెలిసిపోతుంది ఈ విధంగా మీరు క్యాంపెయిన్ క్రియేట్ చేయాలి ఇక్కడ ఏమైంది మనము సిపిసి వచ్చేసి వంద రూపాయలు డైలీ బడ్జెట్ వచ్చి థౌసండ్ రూపీస్ ఎన్ని రోజులు రన్ చేయాలనుకుంటున్నావు థర్టీ డేస్ రన్ చేయాలనుకుంటున్నావు ఓకే అప్పుడు టోటల్ బడ్జెట్ ఎంత ఉండాలండి ని మనం యాడ్ యాడ్ చేయాలి ఇది ఎక్కడ చేయాలంటే అండ్ సెట్టింగ్స్ లోకి ఇక్కడ బిల్లింగ్ సెట్అప్ ఉంది కదా డెబిట్ క్రెడిట్ కార్డ్ నెట్ బ్యాంకింగ్ ఏదో ఒక దానితో మీరు పేమెంట్ చేసేసాలి ఇప్పుడు ఎవరు చేయకండి ఇదైతే ఇక్కడ పే చేస్తారు పే చేసినప్పుడు మీ అకౌంట్ లో అమౌంట్ యాడ్ అయిపోతుంది ఆ బడ్జెట్ల నుంచే మీ డబ్బులు అనేది తీసుకుంటుంది కానీ రిమెంబర్ చేయండి ఈ క్యాంపెయిన్ కి ఓకే ఈ క్యాంపెయిన్ కి గాను ఒక బడ్జెట్ అనేది ఎప్పుడు కూడా ఈ డైలీ బడ్జెట్ అనేది క్యాంపెయిన్ లెవెల్లో ఉంటుందండి డైలీ బడ్జెట్ ఇక్కడ యాడ్ గ్రూప్ లెవెల్లో ఉండదు ఇక్కడ నేను థౌసండ్ రూపీస్ అన్నా థర్టీ డేస్ కి థర్టీ థౌసండ్ కదా మళ్ళీ ఈ క్యాంపెయిన్ కి కాబట్టి టోటల్ బడ్జెట్ మీరు డిసైడ్ చేసేటప్పుడు ఎప్పుడైనా కూడా ఎన్ని క్యాంపెయిన్స్ ఉన్నాయి వాటి డైలీ బడ్జెట్ ఎంత ఉంది దాన్ని బట్టి డిసైడ్ చేయాలి టూ క్యాంపెయిన్స్ ఉన్నాయంటే దానికి థౌసండ్ పర్ డే థర్టీ డేస్ కి థర్టీ డేస్ సెకండ్ క్యాంపెయిన్ సో టోటల్ గా సిక్స్టీ థౌసండ్ ఉండాలి మీ టోటల్ బడ్జెట్ అప్పుడు ఈ అమౌంట్ అనేది ఈక్వల్ గా డిస్ట్రిబ్యూట్ అయిపోతుంది దీనికి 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 ఈక్వల్ గా డిస్ట్రిబ్యూట్ అయిపోతుంది మీరు మీరు లైవ్ క్యాంపెయిన్ రన్ చేసేటప్పుడు మీకు అర్థమవుతుంది మీకు ఐ విల్ డివైడ్ పీపుల్ యాస్ గ్రూప్ నేను లైవ్ బడ్జెట్ ఇస్తా మనం లైవ్ క్యాంపెయిన్ రన్ చేస్తారు మీకే ఎక్స్పీరియన్స్ వస్తుంది ఓకేనా ఏమైనా క్వశ్చన్స్ ఉన్నాయండి హౌ టు క్రియేట్ యువర్ ఫస్ట్ క్యాంపెయిన్ అని చెప్పాను ఇఫ్ యూ హ్యావ్ ఎనీ క్వశ్చన్స్ యూ కెన్ ఆస్క్ కెన్ యూబుల్ టు క్యాంపెయిన్ చాలా నేను ఒక పెద్ద టాస్క్ ఇస్తా చెయ్యండి ఇది చేసి చూడండి బడ్జెట్ ఎవరు పెట్టకండి దెన్ యూ విల్ అండర్స్టాండ్ సో సేమ్ యశోదా హాస్పిటల్ అనుకుంటాం కదా అదే చేద్దాం యశోద హాస్పిటల్ అన్న నాకు అన్ని క్యాంపెయిన్స్ పర్ఫెక్ట్ గా చేయాలి మినిమం మూడు గంటలు పడుతుంది ఈ వర్క్ చేయడానికి ఎట్లా సాటర్డే సండే హాలిడే ఉంది కదా హైదరాబాద్ బెంగళూరు రెండు ప్లేసెస్ లో కావాలి తర్వాత హైదరాబాద్ లో నాకు కార్డియాలజీ డైనకాలజీ పీడియాట్రిక్స్ సేమ్ లో కూడా ఓకే అండ్ కీవర్డ్స్ ప్రతి దానిలో మినిమం ఫైవ్ కీవర్డ్స్ వాడాడు అండ్ యాడ్ కాపీ మొత్తం క్యాంపైన్ చేసి నాకు చూపియండి నేను ప్రతి ఒక్కరిని స్క్రీన్ షేర్ చేసి చూపియమని చెప్తాను ఎలా చేసావు ఎలా చేసావు ఎలా చేసావు మీరు చేశారనుకో పర్ఫెక్ట్ ప్రాక్టీస్ ఉంటుంది మండే చెక్ చేసి ఒక లైవ్ క్యాంపెయిన్ అనేది మనం క్రియేట్ చేస్తాం మంచిగా ఇప్పుడు చాలా బేసిక్ క్యాంపెయిన్ చేస్తాం ఇంకా చాలా ఆప్షన్స్ ఉన్నాయి అలా కీవర్డ్స్ ప్రాపర్ గా పెట్టాలి అవన్నీ చేసిన తర్వాత లైవ్ బడ్జెట్ మనం చేద్దాం ఓకేనా మీకు ఈ వీడియో మీకు సండే వరకు అప్లోడ్ అయిపోతుంది అండి పాత పెండింగ్ వీడియోస్ ఉన్నాయి రేపు ఈవినింగ్ వరకు ఈ వీడియో అప్లోడ్ అవుతుంది మీరు చూసుకోవచ్చు